గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీని అయితే చేసుకుందామా? చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్ లేదంటే చపాతీ, పుల్కా దేనితోటైనా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హాయ్ అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము గుత్తి వంకాయ కూరని అయితే తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుందండి, ఇన్స్టెంట్గా తొందరగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. పదే పదిహేను నిమిషాల్లో మనకైతే మనకి ఈ గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోతుందన్నమాట. Chapati, phulka, bagara rice, white rice లేదంటే వెజ్ దమ్ బిర్యానీకి కూడా ఇది తినచ్చు అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుందాము. పల్లీలని లో ఫ్లేమ్లో మనము మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకుందామండి. పల్లీల్లోంచి మంచిగా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే మనకి పల్లీలు వేగడానికి అయితే టైం పడుతుందన్నమాట. ఇప్పుడు పల్లీలు వేగుతూ ఉండగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుందాము. నువ్వులను కూడా మంచిగా చిటపటలాడేంత వరకు వేయించుకుందాము పల్లీలతో పాటు. ఇది కూడా మనము లో ఫ్లేమ్లోనే వేయించుకుందామండి. ఇప్పుడు అలాగే ఒక టేబుల్ స్పూన్ గసాలని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే క గసాల బదులు కాజుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు కాజులను యాడ్ చేసుకోవచ్చు. కానీ గసాలు వేయడం వల్ల గ్రేవీ టేస్టీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనిచ్చుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి రెండు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా నూనెను యాడ్ చేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేడెక్కాక ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోతూ ఉండగా ఒక నాలుగు పచ్చిమిర్చిలను వేసుకున్నాను. అలాగే ఒక గుప్పడి వరకు పుదీనా అండి, ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఉంచుకుందాము, వేయించుకుందాము ఉల్లిపాయల్ని. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా ఉల్లిపాయల్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. అలాగే కొద్దిగా చింతపండు అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లంత వరకు అయితే వేసాను. మీరు కొంచెం పులుపు ఎక్కువగా తింటారు అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి, లేదు పులుపు వద్దనుకుంటే చింతపండు వేయకండి. ఇప్పుడు చూసారు కదండి, ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి. మనం వేసిన చింతపండు కూడా కొంచెం మెత్తబడింది. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కేంతవరకు ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ సాజీరాని యాడ్ చేసుకుందాము.
ఆల్రెడీ నేను ఇక్కడ వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసేసుకున్నాను. ఒక రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంకాయల్ని వేసాం కదండి, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పు అండి, ఒక పావు టీ స్పూను, ఎందుకంటే మనకి చేదు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉప్పు ఇంకా పసుపు వేసి మనము మగ్గించుకుంటే నూనెలో, లేదు మీరు నువ్వు డీప్ ఫ్రై చేసుకుంటాను అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ నూనెలోనే పూర్తిగా మగ్గించుకుంటున్నాను వంకాయలన్నింటినీ కూడా. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వంకాయల్ని మగ్గించుకుందాము. ఈ లోపట మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పల్లీలు, నువ్వులను వేసేసుకున్నాను. మిక్సీ జార్లోకి ఇంకా కొన్ని మసాలాలని యాడ్ చేసుకుందాము. ఒక నాలుగు ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కొంచెం వేసుకున్నాం కదా, చూసి యాడ్ చేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకున్నాను, వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద అండి. ఇవన్నిటినీ కూడా కొన్ని నీళ్ళని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. గట్టిగానే ఉండాలండి, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు చూసారు కదండి, వంకాయలు మంచిగా మగ్గిపోతున్నాయి. ఒకసారి కలిపేసుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు ఇంకా పసుపును యాడ్ చేసుకున్నాం కదా, తొందరగా నూనెలో మగ్గిపోతాయి అన్నమాట. మనం డీప్ ఫ్రై చేయకుండానే వంకాయలు మంచిగా మనకి వేగిపోయాయి, చూసారు కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలాని వేసేసుకుందాము అంతా కూడా. ఇప్పుడు మసాలాని వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసేసుకొని వంకాయలకి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఆ మసాలా అంతా కూడా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకుందామండి, పైనుంచి కింది వరకు. అలాగే వంకాయలకి కూడా పూర్తిగా పట్టే విధంగా ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందామండి, పచ్చి వాసన పోయేంత వరకు. చూసారు కదండి, మనం వేసిన మసాలా మంచిగా వేగిపోయింది. అలాగే ఒక ముద్దలాగా తయారైంది, చూసారు కదా. ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు వంకాయనంతా కూడా కలిపేసుకున్నాం కదండి. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంటుంది కదండి, దాంట్లోకే నేను కొన్ని నీళ్ళని యాడ్ చేసేసుకున్నాను అనమాట, అది వేస్ట్ చేయకుండా. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసాం కదండి ఒక గ్లాస్ వరకు. ఒకసారి కలిపేసేసుకొని పూర్తిగా ఏదన్నా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. నాకైతే ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేస్తున్నాను. మనం అస్సలు గరం మసాలా వేయలేదు కదండి, ఖాళీ ఇలాచీలు అలాగే దాల్చిన చెక్కని వేసాము, మిగతా ఏం మసాలాలు వేయలేదు కదా. కావాలంటే మీకు గరం మసాలా వీడియోస్ మనవి ఛానల్లో రెండు ఉన్నాయి, చూడాలనుకుంటే చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి మనము ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చూసారు కదండి, పది నిమిషాలు అయిపోయింది. ఆయిల్ కూడా మొత్తం సపరేట్ అయిపోయింది. చూసారు కదా, గ్రేవీ కూడా మంచి కలర్ వచ్చేసింది మనకి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. చూస్తేనే నోరూరిపోతుందండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. దీంతో పాటు కాంబినేషన్ బగారా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. చపాతీ, పూరి దేనిలోకైనా తినచ్చు అనమాట. ఇక్కడైతే నాకు గ్రే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నీళ్ళని యాడ్ చేసాం కదా, ఇంకా కొంచెం మీకు పల్చగా కావాలనుకుంటే కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి, లేదు కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకా కాస్త అలాగే ఉంచుకొని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి.